చందమామ కృష్ణావతారం ఒకటవ భాగం, కాలనేమి కథ. ఆదికాలంలో కాలనేమి అని గొప్ప రాక్షసుడు ఉండేవాడు. వాడికి నూరు చేతులు నూరు తలలు ఉండేవి. చూడటానికి మహాభయంకరంగా నూరు శిఖరాలు గల నల్లని పర్వతంలాగా ఉండేవాడు. అసాధారణమైన బలానికి తోడు వాడు తపస్సు చేసి బ్రహ్మ నుండి గొప్ప వరాలు కూడా పొంది బాగా మదించాడు. ఆ కాలంలో దేవదానవులకు తరచుగా యుద్ధాలు జరుగుతూ ఉండేవి. ఒకప్పుడు దానవులు గెలిచేవారు, ఒకప్పుడు దేవతలు గెలిచేవారు. ఒకసారి యుద్ధంలో దేవతలు ఘన విజయం సాధించి దానవులను తరిమికొట్టారు. అది తెలిసి కాలనేమికి మహాగ్రహం వచ్చింది. వాడు దానవ నాయకులనందరినీ కూడగట్టి వారిని యుద్ధానికి ప్రోత్సహించి సైన్యాలను సమకూర్చుకుని ఇంద్రుడిపైకి యుద్ధానికి వచ్చాడు. ఇంద్రుడి నాయకత్వాన దేవతలు, కాలనేమి నాయకత్వాన దానవులు తలపడి మహాభయంకరంగా యుద్ధం చేశారు. ఆ యుద్ధంలో కాలనేమి ఇంద్రుడితో పాటు మిగిలిన దిక్పాలకులను కూడా చిత్తుగా ఓడించేశాడు. మూడు లోకాలు అతని ఆధీనమయ్యాయి. విష్ణుమూర్తి దేవతలకు జరిగిన పరాభవాన్ని చూస్తూ కూడా కాలనేమికి కాలపరిపాకం కాలేదని గ్రహించి ఏమీ చెయ్యలేకుండా ఊరుకున్నాడు. కాలనేమికి మాత్రం విష్ణువును కూడా జయించాలని బుద్ధి పుట్టింది. అతను విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి, నువ్వు మా మధుకైటభులను చంపావు, మా దైత్యులలో మణిలాంటి హిరణ్యకశిపుణ్ణి గోళ్లతో చీల్చి చంపావు, మా బలిని పాతాళానికి తొక్కేసి మూడు లోకాలు ఆక్రమించావు, మా దైత్య స్త్రీల కన్నీరుతో దేవతలనే పొలాన్ని తడిపి కాపాడావు. అందుకు గాను నేను నీపైన పగ తీర్చుకోవటానికి వచ్చాను అన్నాడు. పోతరించి కారుకోతలు కూసిన మాత్రాన నీ చేత ఏమవుతుంది? సూర్యుడైన వాడు ఎక్కడైనా ప్రగల్భాలాడతాడా? బ్రహ్మ ఇచ్చిన వరాల మూలాన పొగరెక్కే ఒళ్ళు తెలియని పనులు చేశావు. పూర్వం దానవులకు పట్టిన గతే నీకు పట్టబోతోంది. నిన్ను తప్పకుండా చంపి దేవతలకు వారి వారి స్థానాలు తిరిగి ఇప్పిస్తాను అని విష్ణుమూర్తి అన్నాడు. ఆ మాటలు విని కాలనేమి ఉగ్రుడై ఘోరమైన తన గదను గరుత్మంతుడికి గురి చూసి విసిరి పెద్ద పెడబొబ్బ పెట్టాడు. అది గరుత్మంతుణ్ణి వజ్రాయుధం కొండను తాకినట్లు తాకింది. విష్ణువు నిర్ఘాంతపోయాడు. ఆయన గరుత్మంతుడి బాధ పోగొట్టి తన శరీరంతో పాటు గరుడి శరీరం కూడా పెంచి చేతిలోకి తన సుదర్శన చక్రం తీసుకుని కాలనేమిపై విసిరాడు. అది వెళ్ళి కాలనేమి తలలను చేతులను తరిగి పారేసింది. ఆ రాక్షసుడి శరీరం మటుకు ఇంకా అలాగే నిలబడి ఉండటం చూసి గరుత్మంతుడు తన రెక్కలు విసిరి గాలి పుట్టించి ఆ శరీరాన్ని పడిపోయేలాగా చేశాడు. ఇది చూసి కాలనేమి అనుచరులైన రాక్షస వీరులు బెదిరి ఎక్కడి వాళ్ళు అక్కడ కుక్కిన పేలలాగా అయిపోగా వాళ్లను విష్ణువు చంపేశాడు.
రాక్షసులు చావగానే బ్రహ్మ, ఇంద్రుడు, ఇతర దేవతలు విష్ణువును చూడవచ్చి ఆయనను ప్రశంసించారు. ఇంకా మీకు రాక్షస భయం ఉండదు. ఎప్పటిలాగానే మీరు మీ మీ లోకాలను నిశ్చింతంగా ఏలుకోండి. ఇక యజ్ఞాలు నిర్విఘ్నంగా కొనసాగుతాయి. కానీ దుష్టబుద్ధులైన రాక్షసులను మాత్రం ఒక కంట కనిపెట్టి ఉండండి అని విష్ణువు వారితో చెప్పాడు. తర్వాత ఆయన పాలసముద్రానికి వెళ్ళి తన శేషపాన్పు పైన పడుకుని యోగనిద్రలో మునిగిపోయాడు. విష్ణువు యోగనిద్రలో ఉండగానే కృతయుగం వెళ్ళిపోయింది. త్రేతాయుగం కూడా అంతానికి వచ్చింది. ఆ సమయంలో భూదేవి ప్రజాభారం హెచ్చు అయ్యిందని ఆక్రోశించింది. ఆ ఆక్రోశం విని దేవతలు బ్రహ్మ వద్దకు వెళ్ళి బ్రహ్మను వెంటపెట్టుకుని విష్ణువును చేరి ఆయనను యోగనిద్ర నుండి మేలుకొలిపారు. విష్ణువు మెల్లిగా కళ్ళు తెరిచి దేవతలను చూసి, ఏమిటి ఇలా వచ్చారు? మీరంతా సుఖంగానే ఉన్నారు కదా? లోకాలు రాక్షస బాధ లేకుండా సుఖంగా ఉన్నాయి కదా అని కుశల ప్రశ్నలు వేశాడు. బ్రహ్మ చేతులు జోడించి, మహానుభావా, రాజుల మధ్య ఏ విధమైన శత్రుత్వాలు లేవు. సత్యము ధర్మము స్థిరంగా ఉన్నాయి. యాగాలు చక్కగా జరుగుతున్నాయి. దేవకార్యాలు పితృకార్యాలు తృప్తికరంగా కొనసాగుతున్నాయి. ఎవరికి రోగాలు రుష్టులు లేవు. మానవులు సంపూర్ణాయువు కలిగి ఉన్నారు. ఏ పట్టణం చూసినా పల్లె చూసినా అపారమైన జనసంఖ్య కలిగి ఉన్నది. జనభారం మొయ్యలేను అని భూదేవి ఆక్రోశిస్తున్నది. ధర్మహాని కలగకుండా ఈ భూభారాన్ని తగ్గించే ఉపాయమేదో నువ్వే చూడాలి. నువ్వు మేరు పర్వతానికి దయచేసి అక్కడ మా అందరికీ కర్తవ్యబోధ చేయవలసిందని నా ప్రార్థన అన్నాడు. విష్ణువు లేచి కూర్చుని తన ఆభరణాలు సరిచేసుకుని బట్ట బిగించుకుని నిలబడి తన శంఖచక్రాది ఆయుధాలు ధరించి గరుడ వాహనారూఢుడై క్షణంలో మేరు పర్వతానికి వచ్చాడు. ఆ పర్వతం మీద పూర్వం విశ్వకర్మ నిర్మించిన దివ్యమైన సభ ఒకటి ఉన్నది. ఆ సభలో ఉన్నతాసనం మీద మహావిష్ణువు కూర్చున్నాడు. మిగిలిన వారంతా ఉచితాసనాలపైన కూర్చున్నారు. ఆ సభకు యక్షులు, గంధర్వులు, సిద్ధులు, విద్యాధరులు, నాగులు మొదలైన వారంతా కూడా వచ్చారు. అక్కడికి భూదేవి పుట్టెడు దిగులుతో వచ్చింది. ఆమెను చూడగానే అందరూ ఒక్కసారిగా మాట్లాడారు. వాయుదేవుడు చెయ్యెత్తి ఆ కలకలమంతా వారించి భూదేవితో ఆమె అక్కడకు వచ్చిన పని ఏదో చెప్పమన్నాడు. మీకు తెలియనిది ఏమున్నది? రాజులు అపారంగా పెరిగిపోయారు. ప్రజాభారంతో కృషించిపోతున్నాను. ఈ భారం తగ్గకపోతే నేను బ్రతకలేను. ఈ విష్ణుమూర్తి తలుచుకుంటే ఆ పని జరుగుతుంది. పెద్దలు మీరంతా కూడా ఉన్నారు అన్నది భూదేవి విచారంగా.
భూదేవి చెప్పిన ఈ మాటలు విని సభలోని వాళ్ళు తమలో తాము మాట్లాడుకుని బ్రహ్మదేవుడితో, భూదేవి బాధ తీర్చటం మన కర్తవ్యం, నువ్వు పెద్దవాడవు, సృష్టికర్తవు అన్నారు. అప్పుడు బ్రహ్మ లేచి సభాసదులతో ఇలా చెప్పాడు. ఒకనాటి సాయంకాలం నేను కశ్యప మహాముని సముద్ర తీరాన కూర్చుని తత్వ విచారం జరుపుతూ ఉండగా చంద్రోదయం వేళ గంగా సంగమం చేత పొంగిన సముద్రుడు ఆకాశమంత ఎత్తులేచి మేము కూర్చున్న ప్రదేశమంతా ఆక్రమించటమే కాక మమ్మల్ని కూడా తడిపాడు. నేను నవ్వుతూ, ఇదేం పని, శాంతించు అన్నాను. వెంటనే సముద్రుడు శాంతించి మానవ రూపం ధరించి గంగతో సహా మా ఎదుట నిలిచాడు. అప్పుడు నేను భవిష్యత్తు గురించి ఆలోచించి, సముద్రుడా, ఇలా రాజసం చూపావు కనుక భూమిపై రాజువుగా జన్మించు. నేను చెప్పగానే శాంతించావు కనుక శంతనుడు అనే పేరుతో ఈ గంగనే భార్యగా చేసుకుని జీవించు అన్నాను. సముద్రుడు నాకు నమస్కరించి, పర్వపు వేళ గాలి ఎగవీచినప్పుడు చంద్రోదయ వేళ పొంగటం నా స్వభావ లక్షణం, అందులో దుర్బుద్ధి ఏమీ లేదు. అలాంటప్పుడు నన్ను శపించడం ధర్మమా అని దీనంగా అన్నాడు. నాయనా, లోకహితం కోరి నేను ఈ మాట అన్నాను. నువ్వు పవిత్రమైన భరతవంశంలో పుట్టు. ఈ గంగకు వసువులను కని వారికి వశిష్ఠుడు ఇచ్చిన శాపం తీర్చు. తరువాత సత్యవతి అనే ఆమెకు వంశోద్ధారకులైన కొడుకులు ఇద్దరిని కని జన్మ చాలించు అని చెప్పాను. ఆ శంతనుడి కొడుకైన విచిత్ర వీర్యుడికి ధృతరాష్ట్రుడు, పాండుడు అనే కొడుకులు కలుగుతారు. ధృతరాష్ట్రుడికి నూరుగురు కొడుకులు, పాండుడికి ఐదుగురు కొడుకులు పుడతారు. ఆ నూరుగురికి ఐదుగురికి మధ్య రాజ్యకాంక్ష కారణంగా మహాయుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో భూమిపై గల రాజులందరూ నశిస్తారు. అనేక లక్షల ఏనుగులు, గుర్రాలు, సైనికులు పీనుగులైపోతారు. భూభారం తగ్గిపోయి ఈ భూదేవి సుఖపడుతుంది. కలహకారకుడైన కలి అంశ ధృతరాష్ట్రుడి భార్య గర్భాన, యముని అంశ పాండుడి భార్య గర్భాన పుట్టడం జరుగుతుంది. ఇంకా అనేక మంది దేవముఖ్యుల అంశలు వేరువేరు మానవ జన్మలు ఎత్తుతాయి. బ్రహ్మ చెప్పిన ఈ మాటలు విని అందరూ ఆయనను అభినందించారు. అదే సమయంలో నారదుడు ఆ సభకు విచ్చేశాడు. ఆయన వీణ వాయిస్తూ పాట పాడి విష్ణువును దేవతలను రంజింపజేసి విష్ణువుతో, దేవా, భూమిపై గల రాజకులాన్ని నిర్మూలించటానికి ఈ దేవతలందరూ తలపెట్టిన ఈ పని నువ్వు పూనుకోకుండా ఎలా సఫలమవుతుంది? భూమిపైన నీ అంశ ఒకటి అవతరించాలి. మిగిలిన వారి అంశాలకు ఉత్సాహ ప్రేరణలు ఇవ్వాలి. అప్పుడు కానీ ఈ దేవకార్యం నెరవేరదు. అది అలా ఉండగా ఈ దేవాంశలతో పుట్టేవారికి ఎవ్వరికీ సాధ్యం కాని పని మరొకటి ఉన్నది. దాన్ని గురించి హెచ్చరించటానికే నేను ఇంత త్వరగా ఇక్కడకు వచ్చాను. అదేమిటంటే, దేవాసుర యుద్ధంలో నీ చేత చనిపోయిన రాక్షసులందరూ భూమిపైన మానవ జన్మలు ఎత్తి ఉన్నారు. రాముడి చేత రావణుడు చచ్చిన అనంతరం ఆ రాక్షసుడి మేనల్లుడు మధువు అనేవాడి కొడుకు అయిన లవణుడు అనేవాడు రాముడి ఆజ్ఞపై శత్రుఘ్నుడి చేత చంపబడ్డాడు. శత్రుఘ్నుడు అక్కడి మధువనాన్ని నిర్మూలించి మధుర అనే పేరుగల మహానగరం నిర్మించాడు. అక్కడ అనేక తరాల రాజులు పాలించి దాన్ని వృద్ధికి తెచ్చారు. ఇప్పుడు అక్కడ ఆనాటి కాలనేమి కంసుడు అనే పేరుతో ఉగ్రసేనుడు అనే భోజవంశపు రాజుకు కొడుకుగా పుట్టి ఉన్నాడు. వాడికి పూర్వజన్మ దుర్వాసన ఇంకా అలాగే ఉన్నది. వాడు తన తండ్రిని చెరలో పెట్టి తానే రాజై కూర్చున్నాడు. ఇలాగే అనేక మంది రాక్షసులు తిరిగి భూమిపై పుట్టారు. కాలనేమి మిత్రులందరూ కంసుడికి భృత్యులుగా పుట్టి కాళిందీ తీరాన బృందావనంలోనూ మధురాపురంలోనూ ఇతర చోట్ల ఉన్నారు. కొందరు రాక్షసులు ప్రాగ్జ్యోతిషపురంలో పుట్టి నరకాసురుడికి సహాయంగా ఉన్నారు. ఈ రాక్షసులనందరినీ చంపటానికి నువ్వు మానవావతారము ఎత్తవలసి ఉన్నది అన్నాడు. విష్ణువు ఈ మాటలు విని బ్రహ్మకేసి తిరిగి, నేను ఇలాగే అవతారమెత్తుతాను, సృష్టికర్త నన్ను ఎక్కడ పుట్టమంటాడు అన్నాడు. దానికి బ్రహ్మ, వరుణుడి యజ్ఞధేనువును కశ్యపుడు కాజేశాడు. కశ్యపుడి భార్యలైన అదితి, సురభి వాటిని వరుణుడికి తిరిగి ఇయ్యకుండా అడ్డుపడ్డారు. వరుణుడు నాతో ఈ సంగతి మొరపెట్టుకోగా నేను కశ్యపుణ్ణి అతని భార్యలను మానవ జన్మలు ఎత్తమని శపించాను. ఆ కశ్యపుడు వసుదేవుడై పుట్టి కంసుడి ఆవులకు అధిపతిగా ఉన్నాడు. కశ్యపుడి భార్యలు దేవకి, రోహిణి అనేవాళ్లుగా పుట్టి వసుదేవుడికి భార్యలై ఉన్నారు. నీవు నీ అంశను రెండుగా విభజించి వసుదేవుడి భార్యలిద్దరియందు ప్రవేశపెట్టు అని విష్ణుమూర్తితో అన్నాడు. విష్ణుమూర్తి తృప్తిపడి సభ చాలించి అందరినీ పంపేసి తాను తన స్వస్థానమైన పాలసముద్రానికి తిరిగి వెళ్ళాడు. స్వస్తి.